డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Lokesh Infotech Institution Tally Associate Partner and T E P L like training partner, authorized Tally associate partner and training partner. So మనము టాలీ లైసెన్స్ రీజనబుల్ రేట్స్కే మార్కెట్లో ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉంటున్నారో వాళ్ళకి సేల్ చేయడం జరుగుతుంది. And one year free services కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనము మార్కెట్లో లైక్ ఎంప్లాయీస్కి, లైక్ బిజినెస్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో లైసెన్స్ ఆఫర్ చేస్తడం జరుగుతుంది. Like single user silver, multi user gold, T S S renewals ఇవి కూడా మనం మార్కెట్లో కస్టమర్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్. అదేవిధంగా మన యొక్క services sales, single user, multi user sales provide చేస్తాము. సపోర్ట్, మీకు ఏవైనా డౌట్స్ ఉంటే ఆ సపోర్ట్ ఇక్కడ మనం ప్రొవైడ్ చేస్తుంది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మన యొక్క టీం. అదేవిధంగా టాలీ కోర్స్ నేర్చుకోవాలంటే ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా మార్కెట్లో కస్టమర్స్ ఉన్న రిక్వైర్మెంట్స్, టాలీలో ఎక్స్ట్రా ఫీచర్స్ కావాలంటే కస్టమైజేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన యొక్క mobile numbers six three zero two five one four double eight seven, nine six seven six two eight seven six one two. ఇది మన యొక్క వెబ్సైట్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, మన ఇన్స్టిట్యూషన్ గురించి తెలుసుకోవాలన్నా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూసారంటే మన యొక్క డీటెయిల్స్ అనేది, మనం ఏం ప్రొవైడ్ చేస్తాం అనేది కూడా క్లియర్గా ఉంటుంది. మన యొక్క అడ్రస్ వచ్చేసి ఓకే, అప్సరా సర్కిల్, కడప, ఆంధ్రప్రదేశ్లో మన యొక్క ఇన్స్టిట్యూషన్ వచ్చేసి అప్సరా సర్కిల్, కడప. ఇవి లోకేష్ ఇన్ఫోటెక్ మార్కెట్లో ఏపీఆర్ తెలంగాణ ప్రొవైడ్ చేసే సర్వీసెస్, టాలీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓకే, సో టుడే మనం వచ్చేసి లైక్ వాట్సాప్ టాలీలో వచ్చిన వాట్సాప్ ఫ్యూచర్ ఏదైతే ఉంటుందో ఆ వాట్సాప్ ఫ్యూచర్కి సంబంధించి టీడీఎల్ ప్రోగ్రామింగ్.
మనం టాలీ ఇన్స్టలేషన్ చేసి త్రూ డైరెక్ట్గా టాలీ నుంచే వాట్సాప్కి మన ఇన్వాయిసెస్ కానీ అవుట్స్టాండింగ్ బ్యాలెన్సెస్ కానీ, ఓకేనా, మనం ఏ విధంగా సెండ్ చేయాలి అనే కాన్సెప్ట్ని టుడే క్లాస్లో మీతో నేను డిస్కస్ చేస్తాను. ఎవరికైనా ఈ యొక్క ప్రోగ్రామింగ్ మీకు డిఫాల్ట్గా టాలీలో కావాలనుకుంటే లోకేష్ ఇన్ఫోటెక్ కస్టమైజేషన్ చేసి మీకు వాట్సాప్ బ్లాస్టర్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే లైక్ త్రూ వాట్సాప్ ద్వారా డైరెక్ట్గా కస్టమర్స్కి ఇన్వాయిసెస్ ఏ విధంగా సెండ్ చేయాలనేది మనం టీడీఎల్ ప్రోగ్రామ్ అనేది ఇస్తాం. ఓకే, ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది వాట్సాప్లో నేను టుడే క్లాస్లో చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే మొబైల్ నెంబర్ అక్కడే ఇస్తాను, నా వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మీకు దాని యొక్క సంబంధించిన రేట్స్ అవన్నీ కూడా మీతో నేను డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, సో ఫస్ట్ నేను టాలీ ఓపెన్ చేస్తున్నాను. లోకేష్ ఇన్ఫోటెక్ టాలీని ఓపెన్ చేశాను. ఇక్కడ హెల్ప్ లేకి వెళ్తున్నాను. టీడీఎల్స్ అండ్ యాడ్స్ అండ్ ఫీచర్లోకి వెళ్ళి ఇక్కడ మేనేజ్ లోకల్ టీడీఎల్స్లోకి వెళ్తున్నాను. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎస్ ఉంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఎండ్ ఆఫ్ లిస్ట్ ఇచ్చాను. టీడీఎల్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ లేదు. ఇప్పుడు టోడి టీడీఎల్ ప్రోగ్రామ్ని నేను ఇన్స్టాల్ చేయాలి. ఈ ఆప్షన్ ఎస్ ఇవ్వండి. మీ సిస్టంలో టీడీఎల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళండి. ఆ టీడీఎల్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఆ టీసీపీ ఫైల్ని మీరు అక్కడ టాలీలో ఇన్సర్ట్ చేసుకోవాలి. కంట్రోల్ సి కాపీ, ఈ ఫైల్ తీసుకొని వచ్చి ఇక్కడ మీరు పేస్ట్ చేయాలి. ఎంటర్. అప్పటికి ఈ టీడీఎల్ టీసీపీ ఫైల్ ఏదైతే ఉందో టాలీలోకి లోడ్ అవుతుంది. చూసారు, ఇక్కడ వన్ లోడెడ్ కనపడుతుంది. ఓకే, సో తర్వాత యాడ్ అండ్ ఫీచర్స్లోకి వెళ్ళి ఇక్కడ ఎస్ పెట్టాలి. ఎస్ ఇచ్చిన తర్వాత నీ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీకి సంబంధించిన కంపెనీ నేమ్ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా కంపెనీ వచ్చేసి లోకేష్ ఇన్ఫోటెక్ లేదంటే లోకేష్ ప్రైవేట్ లిమిటెడ్. మీ యొక్క mobile number ninety one, country code వచ్చేసి నైంటీ వన్ ఇస్తాం అనమాట. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, nine six seven six two eight seven six one two. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, వాట్సాప్లో ఇవ్వవలసిన మాడ్యూల్ కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశాం. ఇది ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్కి, ప్రతి ఒక్క మార్కెట్లో యూజ్ చేస్తున్న టాలీ సాఫ్ట్వేర్ ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, ledger statement configuration, outstanding statement configuration. Okay, ఇక్కడ ఫస్ట్ మీరు ఆప్షన్ చూస్తే send WhatsApp with text, send WhatsApp with P D F or J P G, send WhatsApp with text outstanding balances, send WhatsApp with P D F. ఇప్పుడు ఇక్కడ మీరు క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మీరు గమనిస్తే ఎస్ నో అనేది ఎస్ ఇచ్చాను, అంటే వాట్సాప్ ద్వారా టెక్స్ట్ మెసేజ్లో కస్టమర్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది.
అదేవిధంగా అదే సేల్స్ ఇన్వాయిస్ ఏదైతే ఉంటుందో అది పీడిఎఫ్ వెళ్ళాలన్నా జేపీజీ వెళ్ళాలన్నా ఈ ఆప్షన్ మనం వేసి పెట్టామంటే డైరెక్ట్గా మనకి మార్కెట్లో కస్టమర్స్కి వాట్సాప్ వెళ్ళిపోతుంది. ఏదైతే సేల్స్ ఇన్వాయిస్ ఉంటుందో ఆ ఇన్వాయిస్ డైరెక్ట్గా కస్టమర్కి మనం ఇక్కడ సేల్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తూనే కస్టమర్కి వాట్సాప్ వెళ్ళిపోతుంది. ఇది లెడ్జర్ స్టేట్మెంట్ యొక్క కాన్ఫిగరేషన్. ఈ బెస్ట్ ఫీచర్స్ దీంట్లో ఇచ్చాం. ఒకవేళ అవుట్ స్టాండింగ్ స్టేట్మెంట్ కాన్ఫిగరేషన్ వచ్చారనుకోండి, ఓకే, ఇప్పుడు ఒక కస్టమర్కి మన బిజినెస్ సేల్ చేసింది. ఓకే, అతను వన్ ల్యాక్ సేల్ చేసాం, కస్టమర్ మనకు ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చాడు, ఇంకా ఫిఫ్టీ థౌసండ్ పెండింగ్ బ్యాలెన్స్ ఉంది, అవుట్ స్టాండింగ్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ కస్టమర్కి వెళ్ళాలి. అలాంటి సిచ్యువేషన్స్లో send WhatsApp with text, text మెసేజ్లో వెళ్ళాలనుకుంటే టెక్స్ట్ మెసేజ్లో పంపించచ్చు. అదే మీకు పీడిఎఫ్ లేదా జేపీజీ ద్వారా వెళ్ళాలనుకుంటే ఈ ఆప్షన్ మీరు వేసి పెట్టాలి. చాలా బెస్ట్గా ఈ టీడీఎల్ అనేది వర్క్ అవుతుందమ్మా. ప్రతి ఒక్క బిజినెస్ మనకి ఇది హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో యూజ్ అవుతుంది. అందుకోసమే ఈ మోడల్ గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు అక్కడ ఉన్న నెంబర్ కాల్ బ్యాక్ చేసి మీరు నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీతో మేము ఇంటరాక్ట్ అవుతాము. మీకు ఓకే అనిపించినట్లయితే ఈ యొక్క టీడీఎల్ టీసీపీ ఫైల్ని మీ యొక్క టాలీ సాఫ్ట్వేర్లో ఇన్స్టాలేషన్ చేస్తాం. ఓకే, అదేవిధంగా ఇక్కడ చూడండి, enable owner enable owner contact details. ఇక్కడ చాలా చాలా బిజినెస్లలో పార్ట్నర్స్ ఉంటారండి. ఇప్పుడు ఒకరు స్లీపింగ్ పార్ట్నర్స్ ఉంటారు, ఒకరు మెయిన్ పార్ట్నర్స్ ఉంటారు. అలాంటి వాళ్ళ యొక్క డీటెయిల్స్ని కూడా ఈ యొక్క వాట్సాప్లో యాడ్ చేయాలి, బిజినెస్లో జరిగే యాక్టివిటీస్ పార్ట్నర్ కూడా తెలియాలి అనుకున్నప్పుడు మీరు ఈ ఎనేబుల్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీరు ఎస్ పెట్టచ్చు. ఎస్ పెట్టారంటే అతని యొక్క మొబైల్ నెంబర్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అతను కూడా బిజినెస్లో జరిగే యాక్టివిటీస్ ఎప్పటికప్పుడు వెళ్తూ ఉంటాయి. తర్వాత ఓనర్, సేల్స్ మ్యాన్, ఏజెంట్ ఈ ముగ్గురు గాన బిజినెస్లో వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఈ ఫీచర్స్, బిజినెస్ యాక్టివిటీస్ తెలియాలంటే ఈ ఫీచర్స్ను కూడా మనం వేసి పెట్టచ్చు. అదేవిధంగా enable broker wise sales and outstanding, enable auto outstanding message settings, ఇవి కూడా మనం యూజ్ చేస్తాం. తర్వాత మీ యొక్క ఇన్వాయిస్లో enable seal and signature image in voucher printing, మీకు సీల్ అండ్ సిగ్నేచర్ కూడా కావాలనుకున్నా ఈ సెటప్ ఉపయోగపడుతుంది. చూడండి, ప్రతిదీ కూడా చాలా హైలైట్లు చెప్తున్నాం. సో తర్వాత క్యాలిక్యులేటర్ ప్యానల్ ఓపెన్ చేసుకోవాలన్నా, బర్త్డే విషెస్ కస్టమర్కి పంపించాలన్నా, okay, so do you want send message yes or no, ఇవి కూడా మనం ఎనేబుల్ చేసుకోవచ్చు. ఈ యొక్క బెస్ట్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో ఈ టీడీఎల్ అనేది ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్కి, టీడీఎల్ టాలీ ఉపయోగిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా మంచి ఫీచర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, మేము డీటెయిల్స్ చెప్తాము. మీకు ఓకే అనిపించినట్లయితే మేము టీడీఎల్ ప్రోగ్రామింగ్ మీ యొక్క సిస్టంలో ఇన్స్టలేషన్ చేస్తాం. ఓకే, ఇది లిమిటెడ్ ఆఫర్స్. ఎవరికైనా కావాలనుకుంటే Tally LOKESH ఫాలోవర్స్ కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ మెయింటైన్ చేయాలనుకుంటే నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, దీనికి సంబంధించిన ఫీచర్స్ వచ్చేసి మనకి లైక్ చూడండి, ఎప్పుడైతే ఇక్కడ మనం అక్కడ ఎనేబుల్ చేసుకుంటామో అక్కడ వాట్సాప్ మాడ్యూల్ వచ్చేస్తుంది. తర్వాత మీరు ఒకసారి సేల్స్లోకి వెళ్ళి వోచర్ టైప్స్లోకి వెళ్ళి సేల్స్ని ఓపెన్ చేసి ఇక్కడ వాట్సాప్ వోచర్ ఆఫ్టర్ సేవింగ్ ఉంది కదా, ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఒకసారి ఎస్ పెట్టుకొని సేవ్ చేసుకోవాలి. మీరు సెండ్ చేసే ఇన్వాయిస్ ఏదైతే ఉంటుందో అది మీకు డైరెక్ట్గా అతనికి వాట్సాప్ వెళ్ళిపోతుంది. యా, సో తర్వాత ఒక వోచర్స్లోకి వెళ్దాం. చూడండి, ఇక్కడ వాట్సాప్ నెంబర్ అనేది కనబడుతుందా మీకు? ఓకే, ఇప్పుడు మనం ఒక ఇన్వాయిస్ అనేది జనరేట్ చేద్దాం. ఆల్ట్ సి, ఒక న్యూ పర్సన్ తీసుకుంటాను. ఇక్కడ లైక్ జాను ప్రైవేట్ లిమిటెడ్ ఇచ్చాను. సండ్రీ డెప్టార్స్, అడ్రస్ కడప ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, ప్రైమరీ మొబైల్ నెంబర్. అదేవిధంగా ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగర్ వెళ్తే మీకు వాట్సాప్ నెంబర్ కూడా ఎక్స్ట్రా యాక్టివిటీస్. ఇక్కడ చూడండి, provide contact details, provide multiple mobile numbers, ఈ ఆప్షన్స్ కూడా ఎస్ పెట్టచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రైమరీ మొబైల్ నెంబర్ ఇవ్వచ్చు, తర్వాత వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వచ్చు. ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, డన్. ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను nine six seven six two eight seven six one two. Okay, తర్వాత అన్రిజిస్టర్డ్ సెలెక్ట్ చేసుకో. ఓకే, ఎప్పుడైతే మన డీటెయిల్స్ అక్కడ ఫిల్ చేస్తామో ఆ డీటెయిల్స్ ఇక్కడ వచ్చేస్తాయండి. తర్వాత సేల్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ నేను ఒక ఐటెం తీసుకుంటున్నాను. రేట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. ట్యాక్స్ ఇస్తున్నాను సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ. సో ఇప్పుడు చూడండి, యాక్సెప్ట్ are no enter. ఎప్పుడైతే మనము కాన్ఫిగరేషన్ బ్యాక్ ఎండ్లో సెటప్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా ఎస్కేప్ ఇచ్చేస్తేనే డైరెక్ట్గా ఆ వాట్సాప్కి ఈ యొక్క పీడిఎఫ్ ఫైల్ అనేది వెళ్ళిపోయి ఉంటుంది కస్టమర్కి. చాలా సింపుల్గా ఉంటుంది ఈ యొక్క సాఫ్ట్వేర్. ఇప్పుడు చూద్దాం. ఓకే, మరొక పర్సన్ తీసుకుంటున్నాను. Alt C, Kalyan I T Solutions, six three zero two five one four double eight seven. ఒక ఇన్వాయిస్ జనరేట్ చేస్తున్నాను. Two thousand, enter, escape. ఆటోమేటిక్గా ఈ ఇన్వాయిస్ కూడా కస్టమర్కి వెళ్ళిపోయి ఉంటుంది. ఓకే, ఎస్కేప్ ఇవ్వండి. వీటి యొక్క డీటెయిల్స్ ఇంకా క్లియర్ కట్గా మనం చూడాలి అంటే వాట్సాప్ మాడ్యూల్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత selected ledger statement, selected ledger outstanding statement, ledger mobile updation. చూడండి, సన్రీ డెప్టర్స్ చూసారా?
ఇప్పుడు నువ్వు ఎవరెవరికైతే పోస్ట్ చేసి ఉంటావో party name, mobile number, email I D, opening balance, debit balance, closing balance కూడా ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు నేను జాను ప్రైవేట్ లిమిటెడ్ పోస్ట్ చేశాను, కళ్యాణ్ IT solutions post చేశాను. ఇంతకుముందు క్లాస్లో ధీరజ్ ఎంటర్ప్రైజెస్ నేను పోస్ట్ చేశాను కాబట్టి ఆ డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. ఎస్కేప్ ఇవ్వండి, సెలెక్ట్ లెడ్జర్ స్టేట్మెంట్స్. చూసారా, నీట్గా అండి, చాలా మంచిగా ఉంటుంది. అవుట్ స్టాండింగ్ స్టేట్మెంట్ పంపించచ్చు. ఓకే, అదే విధంగా మనము డైరెక్ట్ ఇన్వాయిస్ కూడా పంపించచ్చు. లెడ్జర్ మొబైల్, ఇక్కడ నేమ్ సంటి డెప్టర్స్. సో ఎవరి నేమ్ ఇక్కడ, ఫర్ ఎగ్జాంపుల్ జాను. ఓకే, ఇక్కడ mobile number one, mobile number two కూడా యాడ్ చేసుకోవచ్చు, వన్ టూ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనము ఈ టీడీఎల్ మాడ్యూల్ ద్వారా, వాట్సాప్ టీడీఎల్ మాడ్యూల్ ద్వారా మీకు మార్కెట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా బెస్ట్ మాడ్యూల్ అండి, ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఓకే, మీకు నచ్చినట్లయితే ఈ ఇక్కడున్న మొబైల్ నెంబర్కు మీరు కాల్ బ్యాక్ చేయండి. సో మీకు ఆ టీడీఎల్ ప్రోగ్రామింగ్ అనేది మీకు ఇన్స్టలేషన్ చేస్తాము. మీకు నచ్చినట్లయితే మీరు దీన్ని తీసుకోవచ్చు. So done. Like Lokesh Infotech institution and Tally Lokesh YouTube channel subscribe చేసుకోండి. మరిన్ని అప్డేషన్స్తో మీ ముందరికి ఇలాంటి వీడియోస్తో మీ ముందరికి మంచిగా రావడం జరుగుతుంది. ఓకేనా? So thank you, thank you very much. తక్కువ ప్రైస్తో బెస్ట్ సొల్యూషన్తో మనము ఈ టీడీఎల్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? డన్.
Yeah.